తప్పు చేశావు చైతన్య అంటూ మొదటిసారి షాకింగ్ కామెంట్స్ చేశారట మెగా ఇంటి కోడలు ఉపాసన గారు. ప్రస్తుతం ఉపాసన గారి మాటలు ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఉపాసన అలాగే సమంత ఎంతటి గొప్ప ఫ్రెండ్సో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ తరుణంలోనే ఎన్ని రోజులైనా సరే సమంత నాగచైతన్య కలుస్తారని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు అభిమానులు సైతం. మరి సోషల్ మీడియా వేదికగా మన నాగ చైతన్య మళ్ళీ ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నాడు అనే వార్త ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురిచేస్తుంది. అయితే ఈ తరుణంలోనే మళ్ళీ మీరు కలుస్తారు అనుకున్నాము, కానీ ఇలా నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకుంటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా ఎంతో ఎమోషనల్గా కన్నీళ్లు పెట్టుకున్నారట ఉపాసన గారు. ప్రస్తుతం ఉపాసన గారి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ప్రస్తుతం ఇప్పుడు నాగ చైతన్య మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ప్రముఖ స్టార్ హీరోయిన్ సమంతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగ చైతన్య విడిపోయిన తర్వాత మళ్ళీ వారిద్దరు కలుస్తారు అంటూ కూడా అభిమానులు సైతం ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. కాకపోతే మరి ఇప్పుడు మరి మన నాగ చైతన్య శోభితను మరి పెళ్లి చేసుకున్నారు అని తెలిసి ఆవేదనకి గురవుతున్నారు. ప్రస్తుతం మరి ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రముఖ స్టార్ హీరోయిన్ను ఇలా ప్రేమించి పెళ్లి చేసుకొని వారిద్దరూ ఐదు సంవత్సరాలు కూడా కలిసి ఉండకుండానే విడిపోయి ఎంతో మరి ఆవేదనకి గురి చేశారు అభిమానుల్ని. మరి ఈ తరుణంలోనే మళ్ళీ నాగ చైతన్య శోభితాను పెళ్లి చేసుకున్నాడు అని తెలిసి మరి సినీ ప్రముఖులు అలాగే అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు.